Rythu Bharosa జాబితా విడుదల. అవును, తెలంగాణలో రైతులకు సంబంధించి రైతు భరోసా లబ్ధిదారుల జాబితా అయితే వచ్చింది. లిస్ట్ అయితే విడుదలైతే చేయడం జరిగిందనమాట. అందజేసిన వ్యవసాయ శాఖ అధికారులు. వానాకాలం సీజన్లో పెట్టుబడి సాయం కోసం ఈ నెల 16న ప్రారంభమయ్యే రైతు భరోసా పథకానికి లబ్ధిదారుల జాబితాను అయితే వ్యవసాయ శాఖ అధికారులు ఆర్థిక శాఖ అందజేశారు. ఎకరం లోపు, ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, ఆ పైన ఎకరాల వారీగా రైతుల వివరాలను అందులో పేర్కొన్నారు. గత యాసంగి సీజన్ నుంచి ఈ సీజన్ వరకు కూడా పెరిగిన రైతుల వివరాలను పేర్కొన్నారు. హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని వ్యవసాయ విశ్వవిద్యాలయంలో రైతు భరోసాపై ముఖ్యమంత్రి నిర్ణయించిన నిర్ణయాలు వెల్లడించిన అనంతరం రైతుల ఖాతాలో నిధులు అయితే జమ అవుతాయని చెప్పారు. ఇక రైతు నేస్తం కార్యక్రమానికి భారీగా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే లిస్టులు అయితే రావడం జరిగిందనమాట. అయితే ఈ లిస్టులు మాత్రం ఇక్కడ రైతులు చూడడానికి లేకుండా ఆర్థిక శాఖ అయితే పంపించడం అయితే జరిగింది. ఆర్థిక శాఖ అయితే లిస్ట్ అన్ని ఇచ్చారన్నమాట. అంటే ఈ లిస్టు ప్రకారం వారికి అయితే డబ్బులు అయితే వేయాలని చెప్పేసి ఆర్థిక శాఖ అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం అనమాట. ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తాను.